గోదావరిఖనిలోని మెడికల్ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ మరియు యాంటీ డ్రగ్ అవేర్నెస్ కార్యక్రమంలో Ramagundam police commissioner M Srinivasulu I P S విద్యార్థులకు యాంటీ ర్యాగింగ్, ఈవ్ టీజింగ్ పై అవగాహన కల్పించారు. ఈ సదస్సుకు సుమారు నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారి చేత యాంటీ ర్యాగింగ్ ప్రతిజ్ఞ చేయించారు.
వంద నంబరంటే ఆదుకునే నంబరమ్మా, ఆపద సమయములో మనల ఆదుకునేనమ్మా. వంద నంబరమ్మా, డైలరే నంబరమ్మా.
వంద నంబరంటే ఆదుకునే నంబరమ్మా, ఆపద సమయముల మనల ఆదుకునేనమ్మా. వంద నంబరమ్మ, డైలరే నంబరమ్మా.
వంద నంబరంటే ఆదుకునే నంబరమ్మా, ఆపద సమయములో మనల ఆదుకునేనమ్మా. వంద నంబరమ్మా, డైలరే నంబరమ్మా.
రాత్రి లేదు పగలు లేదు సమయమాలిన, రాత్రి లేదు పగలు లేదు సమయపాలనంటూ లేదు, అనునిత్యం ప్రజారక్షణే ధ్యేయముగా కదలుతూ
ధ్యేయముగా కదలుతు, నే ధ్యేయముగా కదలుతు, నే ధ్యేయముగా కదలుతు.
రక్షణ కల్పించునమ్మా.
వంద నంబరంటే ఆదుకునే నంబరమ్మా, ఆపద సమయములో మనల ఆదుకునేనమ్మా. వంద నంబరమ్మా, డైలరే నంబరమ్మా.
వంద నంబరంటే ఆదుకునే నంబరమ్మా.
He wants to become a neurosurgeon. Very good. Do you want to?
అనిపించలేదు because it's me, the books and the question papers. So that's it. ఆ తర్వాత మనకు ర్యాంక్ ఎలా వస్తుందో తర్వాత తెలుస్తుంది. ఆ తర్వాత మెడికల్ కాలేజ్లోకి మనం వెళ్తాం. So this is a false notion of competition ఉంటుంది మనకి. You know everything false notion అంతా కాంపిటీషన్, వాడు బాగా చదివిస్తుంది, ఈ అమ్మాయి బాగా చదివిస్తుంది. మనం no, it's nothing like that. This vast subject. మనం అంతా చదివి చదివి చదివిన తర్వాత it's me and the question paper and they test it. How did the other person come into the picture? No, there is no competition actually. మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే, did you ever పక్కనోడి బాగా చదివేస్తున్నాడు కదా అని మీరు బాగా చదివారా? స్ట్రెస్ తప్ప ఏముండదు. When you engross yourself into the subject only మీరు క్లిక్ అవుతారు, ర్యాంక్ వస్తుంది. Even medicine is also like that.
You know each one of you ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషలైజేషన్ వెళ్తారు. Cardiology, dermatology, neurology. You're so different. You come together, you know బయట సొసైటీలో I'm telling you that real frogs in wells, because we it requires lot of understanding of things. Always me focus అంతా దాని మీదే ఉండాలి. సో బయట మిగతా మనకు అర్థం కాదు, but in the society there will be so many fault lines, divisions ఉంటాయి, in the name of religion, in the name of class, in the name of caste, in the name of color, in the name of you know uh, tall or thin, some some kind of you know senses మనకి అట్లా, some kind of belief system. So ఈ ఫాల్ట్ లైన్స్ అంటే what I call is, ఇది అన్ని ఐడెంటిటీస్ అన్ని బయట వదిలేయాలి. కాలేజ్లోకి వచ్చాక I'm this, I'm medico of this particular college, that's it. The only identity that you have is a medico, that's it. So అప్పుడు ఏంటంటే పక్కనోడి తక్కువ చేయాలి, నేను ఎక్కువ వాడిని చేయడం వల్ల నేను ఎక్కువ. సో this ఇక్కడి నుంచి that that అక్కడి నుంచి ఆ ఫాల్ట్ లైన్ నుంచి ర్యాగింగ్ అనే కాన్సెప్ట్ వస్తుంది. So it's psychological insanity, okay?
దాని క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. మీరు సినిమాలో చూస్తుంటారు, అధ్యక్ష ఇలా జరిగింది అని. ఓకే, అండ్ అంత ఫేమస్ అయిపోయారు మీరు. ఫేమస్ దేనికి కావాలి? మీరంతా చాలా కష్టపడి ఇప్పుడే ఇందాక ఆమె డాక్టర్. నిజానికి నేను చెప్తాను, ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు. నేను టూ టైమ్స్ ప్రిపేర్ అయినా, డిగ్రీ కూడా వదిలేశాను. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్స్ రాయకుండా కూర్చొని చదివి చదివినా నాకు రాలేదు. ఇందాక డాక్టర్ గారు ఆ స్టెథోస్కోప్ వేసుకుని కూర్చున్నారు, నా కళ్ళు అక్కడే పోతున్నాయి. ఈవెన్ దో నా అదృష్టానికి గన్ వచ్చినా దాని మీద కళ్ళని స్ట్రెత్ మీద ఉంది. ఓకే, అది మీరు సాధించారు, అది మీరు సాధించారు. మీరు సీట్ కొట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత బాగా ఎంత హ్యాపీ అవుతారు. ఓకే, సో అది ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఆనందం కోసమో, చిన్న ఏదో ఆకతాయిగా చేద్దామనో, లేకపోతే ఇంకా నాకేంటి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయాను, నాకు ఎప్పుడు చేస్తే ఏం కాదనో అని అనుకోవద్దు. అనుకొని అదొక నా ఆల్రెడీ నిన్న చెప్పాను నేను, సీనియర్ ఎట్లా ఉండాలంటే ఒక అన్నలాగా ఉండాలి, ఒక పెద్ద మనిషి. అరే ఏం రా మీకు ఏమొచ్చింది ఇక్కడ నేను చూసుకుంటారా, నీకేం టెన్షన్ పడకు అని చూసుకునేటట్టు ఉండాలి. You should be like a mentor, you should like a big brother. Okay, and మీరు ఒక ట్వెల్త్ ఫెయిల్ అనే సినిమా వచ్చింది. ఓకే, ఐపీఎస్ అవుతాడు అబ్బాయి. ఈవెన్ టాయిలెట్ కూడా కడిగిన తర్వాత తర్వాత ఐపీఎస్ అయితే అది రియల్ స్టోరీ. దాంట్లో ఒక అతను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి చాలాసార్లు ఇంటర్వ్యూ రాక నాలుగు సార్లు ఫెయిల్ అయ్యి అటెంప్ట్స్ కూడా అయిపోయి కోచింగ్ సెంటర్ పెట్టింటాడు. అతను ఎలా ఉంటాడు? అతను ర్యాగింగ్ చేయొచ్చుగా, అరే మీకు రాలేదురా, మీరేం చదువుతారా, మీకేం చదువుతారా, మీ పిల్లలు ఇంతేరా, మీరు బ్యాక్గ్రౌండ్ ఇంతేరా అని అనొచ్చు కదా. It's not a background. నువ్వు ఏ స్టేజ్ లో ఉన్నావని, ఎక్కడి నుంచి వచ్చావని, ఏ రూమ్ మీద వచ్చావని కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా తెలిసిన వాళ్ళ ఫ్యామిలీలో ఒక డాక్టర్ ఉన్నాడు. అతను.